టూ ఈజ్ టూ త్రీ అండ్ హైట్స్ ఆర్ ఇన్ ద రేషియో హెచ్ వన్ ఈజ్ టు హెచ్ టూ ఆర్ ఇన్ ద గివెన్ ఫైవ్ ఈజ్ టు త్రీ వ్యాసార్థాల నిష్పత్తి టూ ఈజ్ టూ త్రీ అండ్ ఎత్తుల నిష్పత్తి ఫైవ్ ఈజ్ టు త్రీ ఫైండ్ ద రేషియో ఆఫ్ వాల్యూమ్స్ వాల్యూమ్ ఫార్ములా వి వన్ ఈజ్ టు వి టు ఈక్వల్ టు ఫస్ట్ వన్ ఈజ్ ద పై స్మాల్ ఆర్ వన్ స్క్వయర్ హెచ్ ఈజ్ టు హెచ్ వన్ ఈజ్ టు పై ఆర్ టూ స్కయర్ హెచ్ టూ దీస్ ఆర్ ద రేషియో ఆఫ్ ద వాల్యూమ్స్ పై ఆర్ స్క్వేర్ హెచ్ ఇస్ ద ఫార్ములా here radius are different heights are different pi r1 square h1 is 2 pi r2 square h2 here in the same pi value r1 radius ratio 2 square so 2 square into height first one is 5 is 2 second cylinder radius ratio 3 so 3 square into height 3 2 square means 4 into 5 is 2 3 square means 9 9 into 3 so 4 5 is a 20 9 3 is a 27 ట్వంటీ ఈజ్ టు ట్వంటీ సెవెన్ ఆప్షన్ ఫోర్ ఇస్ ద కరెక్ట్ ఆప్షన్ ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో రేడియస్ యొక్క రేషియో ఇచ్చిండు హైట్స్ యొక్క రేషియో ఇచ్చిండు మరి వాల్యూస్ యొక్క రేషియో డిపెండ్ ఆన్ ద రేడియస్ అండ్ హైట్ సో ఆర్ వన్ స్క్వేర్ హెచ్ వన్ ఇంటూ ఈజ్ టూ ఆర్ టూ స్క్వేర్ హెచ్ టూ టూ స్క్వేర్ ఇంటూ ఫైవ్ ఈజ్ టూ త్రీ స్క్వేర్ ఇంటూ త్రీ సో ఫోర్ ఇంటూ ఫైవ్ ఈజ్ టూ నైన్ ఇంటూ త్రీ ట్వంటీ ఈజ్ టు ట్వంటీ సెవెన్ ఆప్షన్ ఫోర్ ఈజ్ ద కరెక్ట్ ఆప్షన్ ఓకే అనదర్ క్వశ్చన్ అబ్జర్వ్ ద స్క్రీన్ టేకింగ్ పై వాల్యూ త్రీ పాయింట్ వన్ ఫోర్ ఫైండ్ ద వాల్యూ ఆఫ్ ద సిలిండర్ హ్యావింగ్ ఇట్స్ రేడియస్ బేసిస్ ఫైవ్ సెంటీమీటర్స్ రేడియస్ ఈజ్ గివెన్ ఫైవ్ సెంటీమీటర్స్ అండ్ హైట్ ఈస్ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ ఇచ్చినటువంటిది పై వాల్యూ త్రీ పాయింట్ వన్ ఫోర్ తీసుకుంటూ రైట్ సర్క్యులర్ సిలిండర్ యొక్క వాల్యూమ్ ఫైండ్ అవుచామని చెప్పిండు అంటే స్థూపం యొక్క గణపరిమాణాన్ని తెలుసుకోవాలి మరి స్థూపానికి ఉన్నటువంటి మిజర్మెంట్స్ ఒకటి రేడియస్ ఒకటి హైటు మరి రైట్ సర్క్యులర్ యొక్క సిలిండర్ యొక్క షేప్ రేడియస్ అండ్ హైట్ ఇవ్వడం జరిగింది హైట్ గివెన్ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అండ్ రేడియస్ ఈజ్ గివెన్ ఫైవ్ సెంటీమీటర్స్ వాల్యూమ్ ఫార్ములా విజ్ ఈక్వల్ టు ఫైవ్ ఆర్ స్క్వేర్ ఇంటూ హెచ్ here pi value 3.14 radius value 5 into 5 5 square into height 24 so 3.14 into 5 square value 25 into 24 so 3.14 into 25 24 600 next one multiply 6 6 4 24 6 1 6 8 6 3 18 write 2 zeros put the point before 2 digits 1884 సెంటీమీటర్ క్యూబ్ సో ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ ఆప్షన్ ఫోర్ ఇస్ ద కరెక్ట్ ఆప్షన్ వాల్యూ ఆఫ్ ద సిలిండర్ ఈజ్ ఎయిటీ ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ ఆర్ క్యూబిక్ సెంటీమీటర్స్ ఇచ్చినటువంటిది పై వాల్యూ ఇచ్చిండు మరి స్థూపానికి వ్యాసార్థం రేడియస్ ఇచ్చిండు హైట్ ఇచ్చిండు అడిగినటువంటి వాల్యూమ్ కాబట్టి పైఆర్ స్క్వేర్ ఇంటు హెచ్ కాబట్టి సబ్షూట్ చేసి సింప్లిఫై చేసినట్లయితే ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ థ్యాంక్ యూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్